నమస్తే, T9 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ఆఫీస్ నందు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని చెప్పి ఏఎన్ఎంల పనిభారం తగ్గించాలని, వెంటనే వారికి పెండింగ్ లో ఉన్న జీతాలు ఇవ్వాలని ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో వికలాంగులకు సంబంధించిన 4000 రూపాయల పింఛన్లు ప్రభుత్వం వెంటనే చెల్లించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వంపై నిరసన తెలియజేయడం జరిగింది.
పని భారము వెంటనే యాపులన్నీ యాపులన్నీ
తొలగించాలి. తొలగించాలి. ఇక్కడ మేము చేసే యాప్లు 32 రికార్డ్స్ సార్. అవి ఆన్లైన్ చేయాలి, ఆఫ్లైన్ చేయాలి. ఇలా చేయడం వల్ల అసలు మేము మా భర్తల్ని, పిల్లల్ని, మా ఆరోగ్యం లేకపోవడం వల్ల మేము అన్నిటికీ ఒత్తిడికి గురయ్యి ఈ రోజు అందరం ఏకతాటిపై మా సమస్యలు తీర్చే వరకు ఈ ధర్నాలు ఇవి కొనసాగిస్తూనే ఉంటామని మేము మీడియా
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ఆఫీస్ నందు కోలాహలంగా మరి పోడు భూములకు పట్టాలని చెప్పి ఏ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ఆఫీస్ నందు కోలాహలంగా మరి పోడు భూములకు పట్టాలని చెప్పి ఇక్కడ ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ఆఫీస్ చేస్తున్నటువంటి నిరసన వికలాంగుల కోసం పింఛన్లు పెంచాలని చెప్పి మీరు వికలాంగుల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి ఎంఆర్పిఎస్ కృష్ణమాధవ్ గారి నాయకత్వంలో చేస్తున్నారు. ఏంటి తమ డిమాండ్ ఏంటి, అసలు ఏంటిది, దేనికోసం ఇది?
కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఎలక్షన్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే వికలాంగుల పెన్షన్ 4,000 నుంచి 6,000 పెంచుతాము, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు పెన్షన్ 2,000 నుంచి 4,000 పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నమ్మి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు అందరూ కూడాను కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయటం వల్లనే అది ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి ఇప్పటికే 21 నెలలు జరుగుతున్నా వాళ్ళు ఇచ్చినటువంటి హామీని అమలు చేయకుండా వికలాంగుల్ని, వృద్ధుల్ని, వితంతుల్ని, ఒంటరి మహిళల్ని మోసం చేస్తా ఉన్నారు. దాని కొరకే ఈ రోజున మరి కలెక్టరేట్ల ముందు దిగ్బంధం చేయటం, ముట్టడి చేయటం జరుగుతా ఉంది. ఇది ఈ రోజుతో అయిపోయేది కాదు. ఈ రోజు ప్రారంభించినటువంటి ఈ ఉద్యమం అక్టోబర్ 11 వరకు కూడా అంచెలంచెలుగా ఈ రాష్ట్రంలో ఉద్యమం చేయటం జరుగుతా ఉంది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే సూచన చేస్తా ఉన్నాం. పక్క రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని చూసి బుద్ధి తెచ్చుకోమని తెలియజేస్తా ఉన్నాం. ఆయన మీ గురువే. నువ్వు ముఖ్యమంత్రి కాకముందు తెలుగుదేశం పార్టీలో ఆయన నాయకత్వంలో పనిచేసినటువంటి నాయకుడివే. ఆయన్ని చూసి జ్ఞానం తెచ్చుకోవాలని చెప్పేసి, పరిపాలన ఎట్లా చేయాలో నేర్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏప్రిల్లో వాగ్దానం చేయడం జరిగింది, నేను అధికారంలోకి వస్తే.